ఎప్పుడు పని ఒత్తిడి, టెన్షన్స్ ఇవన్నీ నాకేంటంటే అప్పుడప్పుడు అలా వెళ్ళి రిలాక్స్ అవుతూ ఉంటాను. ఇది వాటర్ బెలూన్తో రూమ్లా ఉంటుంది. ఈ రూమ్ ఏంటంటే జిప్ వేయాలి, మన డోర్ వేసేటట్టు జిప్ అనేది వేస్తూ ఉంటే ఎయిర్ అనేది లీక్ అవ్వదు. లోపల మాత్రం చాలా బాగుంది ఇంటీరియర్ అది కూడా, అసలు ఎలా చేశాడు అన్నట్టుంది. నాకు తెలిసి ఈ హోటల్ అతనికి ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే పాపం లాసే. ఎందుకంటే వెదర్ ఎంత చల్లగా ఉన్నా కానీ దాని యొక్క లైఫ్ తగ్గిపోతూ ఉంటుంది. మార్నింగ్ లేచాక చూస్తే అలా ఉంటుంది. జర్నీ అంతా ఎలా చేసాం, మేము విజయవాడ నుంచి స్టార్ట్ అయ్యాము. విజయవాడ నుంచి రెండు ఫ్లైట్స్ మారాల్సి వచ్చింది. వెళ్ళే ప్రతి ప్లేస్లో మంచి చల్లగా, ఇంకో పక్క లైట్గా ఎండగా చాలా బాగుంది. ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్కి మళ్ళీ టూరిస్టులు చాలా మంది ఆగటం, అన్నీ వ్యూస్ చూడడం అన్నీ బాగుంది. ఇది నా రూమ్ ఎదురు అనమాట. ఈ రూమ్ లోపల నైట్ ఇలా ఉంది. వామ్ వైట్ లైటింగ్ ఇచ్చాడు. చాలా ప్లెజెంట్గా ఉంది లోపల అసలు. బాగా చలేసింది. హీటర్, చిన్న హీటర్, కానీ వెచ్చగా ఉండటం వల్ల ఉన్నాం, లేకపోతే చలికి మన ఇక్కడ టెంపరేచర్ అక్కడ టెంపరేచర్ తేడా ఉంటుంది కదా. నైట్ స్కైలోకి చూస్తే ఇది కార్లో వెళ్ళేప్పుడు తీసిన స్టార్ ఒకటి. అలా బెడ్ మీద పడుకొని వీడియో తీశాను. ఒక స్టార్ కనిపిస్తుందని ఎంత కవర్ చేస్తే లైట్గా ఒక స్టార్ కనిపించింది. ఈ వీడియో తీసినప్పుడు టైం నాకు తెలిసి లెవెన్ అనుకుంటా. తర్వాత మళ్ళీ మిడ్ నైట్ ఒకసారి ట్రై చేశాను, ఇంకా ఇంకా నాకు కనపడతాయని ఇవన్నీ కనిపించినాయి. అది తెల్లవారుజామున నాలుగు ఆ టైంలో. ఇది early morning four thirty five ఆ టైంలో అలా ఉంది. మార్నింగ్ సెవెన్కి ఇలా ఉంది. అసలు మనకి టైం అయితే అసలు ఏమీ తెలియదు, అసలు వండర్ఫుల్ అంతే. మనం ఎక్కడున్నాము అనేది మనకు మనమే క్వశ్చన్ వేసుకుంటాం. ఎదురుగా కొండలు, పొగమంచు, లైట్గా ఎండ. రూమ్లోకి అయితే ఎండ ఏం రాదు. మార్నింగ్ లేచి అలా కాఫీ కూర్చుంటే టైం అయితే తెలీదు. ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ టైంలో ఇంకా ఓపెన్ బాత్ ఇది. ఎదురుగా చూస్తే కొండలు ఉంటాయి. ఎంతసేపు రూమ్లో ఉన్నా కానీ <laughs> టైం తెలియదు అసలు. చూడండి ఎలా ఉందో ఫాగ్. అది ఫాగ్ అసలు వద్దన్నా కానీ మంచు కురుస్తూనే ఉంటుంది. అలానే ఎక్కువ టెంపరేచర్ కూడా ఎయిటీనే ఉంది అంతే. ఇవన్నీ యాలక చెట్లు కింద సీడ్స్ అయి ఉంటాయి, మనం తీసుకోవచ్చు, ఏమంటారు వాళ్ళు. వైఫ్ నేను ఎక్కువగా అక్కడ కాఫీ తాగే బతికాం. వండర్ఫుల్ ప్లేస్ అసలు, మాటల్లో చెప్పలేనంత వండర్ఫుల్ అంతే.
కూర్చుంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా టైం అసలు ఏమీ తెలియని వెదర్ అనమాట. పక్షులు అరుపులు, పక్షుల అరుపులు అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అరుస్తూనే ఉండే. ఇక వర్షం పడితే నాచు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏరియా, దూరంగా చూడడానికి కొండలు, ఇల్లులు. ఆ ప్రజలు ఎంత నాకైతే అనిపించింది వాళ్ళు చాలా హ్యాపీ అని. కానీ రోజు వాళ్ళకి వండి వండి అక్కడ బోర్ కొట్టిద్దేమో. చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేస్తే మున్నారు వెళ్ళుంటారేమో, కానీ ఈ టైంలో అన్ సీజన్ అంటుంటారు, కానీ ఇది సీజనే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అలా కూర్చున్నాము ఎదురుగా. నెక్స్ట్ ఇది రోప్ ఆడుకున్నాము, భయం ఏం లేదు. జర్నీ మళ్ళీ ఆ రోడ్డు మీద పొగమంచు ఉంటానే ఉంది. కులు అటు హెవీ బాగా మంచు ఉండటం వల్ల మనకి కొంచెం కొంతమంది బాడీ టెంపరేచర్ మ్యాచ్ అవడం వల్ల బాగా ఇబ్బంది పడతారు. కానీ ఈ ఏరియా అయితే మాత్రం కారు విండో దించుకొని వెళ్ళచ్చు. పిల్లలు వాళ్ళు సన్ రూఫ్ బాగా ఎంజాయ్ చేశారు. ఈ నేను వెళ్ళినప్పుడు ఈ సాటర్డే వెళ్ళాను నేను, క్రౌడ్ బాగున్నారు. ఇది వచ్చి సన్సెట్ ఏరియా, క్రౌడు. Next rope ఇది చేతికి పెట్టాడు, పట్టుకుంటూ అది రెండు కొంచెం కష్టంగా ఉంది. బేసిక్గా నేను మెటా గ్లాసెస్ వాడతాను, మెటా గ్లాసెస్లో వీడియో తీయచ్చు, అలా తీసిందే ఇది. మామూలుగా మన చేత పట్టుకునే వీడియో తీయడం అనేది చాలా కష్టం, చేత బ్యాలెన్స్ చేసుకోవాలి. అదేమో చేతికి బ్యాండ్లు వేశారు కాబట్టి చక్కగా రెండు కవర్ చేసుకుంటూ అలా వెళ్ళిపోయాము. వాటర్ లేవు డ్యామ్స్లో, కానీ బాగానే ఉంది. మన మనసు అందంగా ఉంటే ఆటోమేటిక్గా అన్నీ బాగుంటాయి కదా. నేను చెప్పింది ఇది ఓపెన్ ఉంటుంది, ఓపెన్ బాత్, ఎదురుగా కొండలు ఉంటాయి. నెక్స్ట్ ఇది పక్కనేమో టబ్ ఉంటుంది. టెంపరేచర్ థర్టీ ఫైవ్ డిగ్రీస్ ఇస్తాడు. ఎంతసేపు కూర్చున్నా కానీ మనకు చల్లగా ఉండదు కాబట్టి <laughs> ఎంతసేపు అయినా కూర్చోవచ్చు. మళ్ళీ కాఫీ పట్టుకున్నా, ఈ వచ్చే దారులు ఇవన్నీ. నేను
మున్నారు నుంచి ముప్పై ఆరు కిలోమీటర్ల అవతలు తీసుకున్నాను. ఈ ఘాటీ రోడ్స్, టోల్ గేట్ ఉండటం వల్ల మెయింటెనెన్స్ చేశారు, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఆ టర్నింగ్స్ అవన్నీ అయితే అసలు బ్యూటిఫుల్. అసలు మున్నారు ఘాటీ ఎంటర్ అయ్యేటప్పుడు వర్క్ జరుగుతుంది, వన్ ఇయర్లో బ్యూటిఫుల్గా తయారవుతుంది రోడ్డు.
ఈ కొండ ఏంటంటే రాత్రి బాగా కాలిపోయింది. మరి ఎలా ఫైర్ అయింది ఏంటో పక్కన ఇలా వాళ్ళకైతే ఏం కాలేదు. నైట్ వెళ్ళేప్పుడు చూసాను, ఇది బాగా కాలింది ఇది.
నైట్ వాళ్ళకి ఏదో వాటర్ ఏదో ఉంటుందంట, ఎప్పుడైనా ఫైర్ అయితే మన డ్రైవర్ చెప్పాడు వాళ్ళే ఆపేస్తారు, ఇంకా ఫైర్ ఇంజిన్ దా చూడరన్నారు. ఈ డబుల్ డెక్కర్ బస్సులు ఇవన్నీ కూడా టూరిజంకి బాగా ప్రయారిటీ ఇచ్చారు. ఏదైనా కేరళలో మాత్రం టూరిజంకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు అన్ని రకాలుగా. ఈ స్పీడ్ బోట్స్ కానీ, హౌస్ బోట్స్ కానీ. మనకి టైం అయితే త్రీ డేస్ అనేది చాలా తక్కువ. నేనైతే త్రీ డేస్ అని వెళ్ళాను, కానీ త్రీ డేస్ చాలలేదు. ఈ అలిపిలో ఒక హోటల్ ఇది, కాఫీ తీసుకొని నేనే కలుపుకొని అలా కూర్చున్నాము. కూర్చొని ఈ కాలేజీ పిల్లలు వీళ్ళు వీళ్ళు చూసుకుంటూ. ఇది అక్కడ తీసుకున్న హాట్స్పాట్ చాలా బాగుంది. ఫుడ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. బోట్ కూడా చాలా బాగుంది, గా ఉంది. వాళ్ళు హౌస్ బోట్ వాళ్ళు వాళ్ళంతా అసలు మన వైపు అలా తిరిగి కూడా చూడరు, మన పని మనం చేసుకోవచ్చు. ఎక్కడున్నాం ఏంటి అని ఏం పట్టించుకోరు. వాళ్ళ పని ఏంటంటే ఫుడ్ పెట్టేయడం, వెళ్ళిపోవటం, ఇంకంతే. ఫుడ్ అయితే మాత్రం ఎక్సలెంట్ చేశారు అసలు. మధ్యాహ్నం చికెన్ ఫ్రై పెట్టారు, నాలుగు రకాల వెజ్ పెట్టారు. మళ్ళీ ఈవినింగ్ అయింది, మళ్ళీ కాఫీ పట్టుకున్నాం. తర్వాత చిన్న విలేజ్ బోట్ ఒకటి తీసుకున్నాము. విలేజ్ బోట్లో వెళ్తే వెళ్తే మామిడికాయలు అవి కోసుకుంటూ, అక్కడ ఎన్ని కాయలు కోసుకున్నా కానీ ఎవరేం అడగట్లేదు. ఏ మన ఊర్లో అయితే తిడతారు, అక్కడ వాళ్ళైతే అసలు ఫుల్ ఎంకరేజ్ చేస్తున్నారు అన్ని విషయాలు. కోసుకోండి ఇంకా కోసుకోండి అంటున్నారు. తర్వాత కోకోనట్ ఇది అక్కడ ఒకటి కొన్నాం. కొన్న తర్వాత ఎప్పుడో చిన్నప్పుడు తిన్న ఈ కొబ్బరి మళ్ళీ ఇంకా తీసుకొని కొబ్బరి తింటూ అలా వెళ్ళాము. ఈ కాలేజీ పిల్లల్ని చూస్తే నాకు చాలా ముచ్చటేసింది. నా ఆటోగ్రాఫ్ సినిమా గుర్తొచ్చింది. ప్రతి ఒక్కరి చేతిలో గొడుగులు, బోట్లో రూము. మధ్యాహ్నం ఏసీ బాగా వేడిగా ఉండటం వలన అంతగా లేదు. ఈవినింగ్ అయ్యేటప్పటికి పర్లేదు అనిపించింది. నైట్ ఇది పైకి వెళ్ళాము. ఇది బోట్ ఒక చోట ఆపేశాడు. తర్వాత పైన మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే డైనింగ్ ఉంది. డైనింగ్లో మళ్ళీ నైట్కి మంచిగా డిన్నర్ అరేంజ్ చేశారు. Prawns, fish, chicken sixty five అట్లా సెట్ చేశారు. ఇంకంతే, మనం ఎంతమంది ఉంటే అన్ని ప్లేట్స్ పెడతారు. బేసిక్గా నేను చాలా డైట్ మెయింటైన్ చేస్తాను. అక్కడ వాళ్ళు వండిన వంటలకి రెండు రోజులు డైట్ ఎత్తేసాను. తిరిగి తిరిగి ఉన్నాం కదా, ఎంత ఫుడ్ తింటే అంత ఎనర్జీ ఉంటుందిలే అన్నట్టు తినేసాము. అసలు ఈవినింగ్ టైము మన హిందూస్ అందరూ అసలు ఇంటి ముందు అలా ప్రమోద వెలిగించడం అసలు నాకు చాలా బాగా నచ్చింది. నేను శబరిమల వెళ్తా ఎవ్రీ ఇయర్, చూస్తాను. అంటా ఉన్నాను అనమాట వైఫ్ తోటి ఎట్లా ఎట్లా అని. కరెక్ట్గా అలాగని ఇట్లా టెంపుల్ ఒకటి ఉంది దూరంగా, అసలు ఒక చాలా బాగుంటుంది. మ్యూజిక్ వస్తుంది ఇప్పుడు.
బ్యూటిఫుల్ అంతే. యేసుదాస్ గారు మన ఇక్కడ బాలసుబ్రహ్మణ్యం గారు ఎలాగో అక్కడ యేసుదాస్ గారు అసలు ఎంత ప్లెజెంట్గా ఉంటాయంటే మేము బోట్ పక్కన పోయి కాసేపు విన్నాం అనమాట నాలుగు సాంగ్స్. పిల్లలు ట్రైనింగ్ ఇస్తున్నారు వాళ్ళ అమ్మ నాన్న మన పిల్లలకి క్రికెట్లు ఫుట్బాల్ ట్రైనింగ్ ఇచ్చినట్టు మన పడవల పోటీల పిల్లల పేరెంట్స్ బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇట్లా చాలామంది. నెక్స్ట్ ఫ్రెండ్తో వచ్చినట్టున్నాడు, జంప్ అని అంటే నో నో అంటా ఉన్నాడు. సరే మాట్లాడుకున్నాం దూరంగా. నెక్స్ట్ సన్సెట్ పాయింట్ ఎక్సలెంట్గా ఉంది ఇది. ఇక్కడ చాలామంది కపుల్స్ వచ్చారు, కూర్చున్నారు. నెక్స్ట్ ఈ ఫిషింగ్ అతను ఇట్లా ఒక నిమిషం వీడియో తీసుకుంటా అంటే భలే ఎంకరేజ్ చేస్తారు వాళ్ళు. వాళ్ళ పని వాళ్ళు చేసుకోకుండా మనం ఏదన్నా ఓకే ఒక్క నిమిషం కానీ ఓకే సార్ నో ప్రాబ్లం అని అంటున్నారు. బాగా ఎంకరేజింగ్ పీపుల్ వీళ్ళందరూ. నెక్స్ట్ ఇటు వీళ్ళు కాలేజ్ పిల్లలు. నెక్స్ట్ బోటింగ్కి మళ్ళీ ట్రైన్ అవుతున్న పిల్లలు. నా చిన్నతనంలో ఈతకెళ్ళేవాడిని, సేమ్ ఆ పాత జ్ఞాపకాలు చాలా గుర్తొచ్చినాయి పిల్లలను చూస్తే. ఇప్పుడు కాలంలో దిగుదామంటే భయం వేస్తుంది. చిన్నప్పుడు ఎట్లాగో మరి ఈత నేర్చుకున్నాం, మనుషుడు బాగుండి బతికాం. ఇలా ఆంటీలు అందరూ చక్కగా లైన్గా నుంచొని ఫిష్లు, ఇగో ఈవిడికి పెద్ద పెద్ద ఫిష్ దొరికింది. ఆ ఫిష్లు పట్టుకు గేలాలు పట్టుకుని అయితే నాకు తెలిసి కొన్ని వందల మందిని చూసుంటాను ఈవినింగ్ టైంకి. ఎంత బాగుందో అసలు ఇలా స్నానం చేసేవాళ్ళు. అసలు ఆ వాటర్ బ్యాక్ వాటర్స్ బాగుండవు అని అనుకున్నాను, కానీ ఫైనల్గా తెలిసింది ఏంటంటే ఆనందట మేము స్నానాలు చేసామంట. మన ఇక్కడైతే టచ్ కూడా చేయం, కానీ వాళ్ళు ఏమంటారంటే మంచినీళ్ళు అని దూరంగా ప్యాక్ ఆడుకునే వాళ్ళు. అసలు ఏం కావాలి ఈ లైఫ్కి అన్నట్టుంది కొన్ని కొన్ని చూస్తూ ఉంటే. చిన్నపిల్లలు గేమ్ ఆడుకుంటూ బాల్ దానిలో పడేశారు. బాగుంది. ఏదైనా అలా బాల్ తీయటం వాళ్ళకి ఇవ్వటం కొంచెం మంచి ఇదిగా అంటే హ్యాపీనెస్ ఉంటుంది కదా అట్లా అన్నట్టు. ఈ కపుల్స్, న్యూ కపుల్స్ కొత్తగా పెళ్ళైన వాళ్ళంతా కూడా బాగా వస్తారు. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలతో వచ్చినట్టున్నారు. ఈ బాతులు కానీ సౌండ్స్ అవన్నీ చాలా బాగున్నాయి. మనకి స్కూల్ బస్సు లాగా ఆ స్కూల్ పడవలు ఉన్నాయి, టీచర్ తీసుకెళ్తున్నారు. బాగుంది. కేరళ మాత్రం వండర్ఫుల్. అలపి, మున్నార్, ఇంకా తెకిడి ఇవన్నీ ఉంటాయి. నేనైతే పెట్టుకున్న దాంట్లో ఇవే పెట్టిన పక్షులు అరవటం, సౌండ్స్ చాలా చాలా ప్లెజెంట్గా ఉంటాయి. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఎవరెవరో తెలియకపోయినా కానీ అందరూ చేతులు ఊపుతున్నారు, హాయ్ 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 అనుకుంటా ఉన్నాము. చక్కగా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఏమైనా మందు తీసుకొని ఎంజాయ్ చేసేవాళ్ళు, లేదు కాఫీలు తాగుతూ ఎంజాయ్ చేసేవాళ్ళు నాలాంటి వాళ్ళు. ఇక రకరకాలుగా ఎంజాయ్ చేసాం. మళ్ళీ కాఫీ అనగానే మళ్ళీ పాపం తను కాఫీ ప్రిపేర్ చేస్తుంది. కాఫీ తీసుకొని మళ్ళీ వచ్చి నుంచున్నాను. ఆయన బీర్ పట్టుకొని నుంచున్నాడు, నేనేమో కాఫీ పట్టుకొని చెయ్యి ఊపుతున్నాను. కాసేపు అలా మాట్లాడుకున్నాం. నెక్స్ట్ ఎటు చూసినా సరే ఈవినింగ్ ఫోర్ నుంచి అసలు ఇంకా చల్లటి గాలి, ప్రశాంతమైన గాలి, ఎంత ప్లెజెంట్గా ఉందంటే అంత ప్లెజెంట్గా ఉంది అసలు. ఈ బోట్స్ అన్నీ గమ్యాలు జారుతున్నాయి, ఒకటి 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 ఒకటి. సీకి దగ్గర దాకా తీసుకెళ్తారు, సీలోకి తీసుకెళ్ళరు, అంత బ్యాక్ వాటర్సే. మళ్ళీ జర్నీ అసలు వండర్ఫుల్ అసలు. ప్రతి ప్రతి ఏంటంటే ఇప్పుడు మనం ఇక్కడి నుంచి మళ్ళీ కోచి వెళ్ళాలి. కోచిని జర్నీ ఎర్లీ మార్నింగ్ పెట్టుకున్నాను, వండర్ఫుల్గా ఉంది. ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ అయ్యాను, ఫ్లైట్ లెవెన్కి. వెళ్ళే దారిలో అంతా ఇల్లులు. కానీ కేరళలో నాకు కొంచెం విచిత్రం అనిపించిందంటే చిన్న రోడ్లు కానీ ట్రాఫిక్ ఆగదు. ట్రాఫిక్ సెన్స్ కొంచెం ఎక్కువనే పాటిస్తారు వాళ్ళు. ఇల్లులు పెద్ద పెద్ద ఇల్లులు, ఆల్మోస్ట్ ఒక్కొక్కటి మన ఇక్కడలాగైతే పదిహేను సెంట్లు ఇరవై సెంట్లు ఇల్లులు ఉంటాయి. ఒక్కో చోట అయితే ఎకరాల్లో ఒక ఇల్లు ఉంటుంది, కొండల మీద ఇల్లులు ఉంటాయి, చుట్టూతా పంట పొలాలు, ఎక్కడో ఒక ఇల్లు. మమ్మల్ని మున్నార్లో ఒక డ్రైవర్ అసలు చాలా బాగా తీసుకెళ్ళాడు. తను ఉండే ఏరియా అన్నీ కూడా తిప్పాడు. అసలు ఎక్సలెంట్గా ఉంది ఆ ఏరియా. అలెప్పీ బ్యాక్ వాటర్స్ ఇవన్నీ అయితే అసలు ఎప్పటికీ మర్చిపోలేనివి. అక్కడ జనాలు కూడా చక్కగా అందరితోటి చాలా బాగా మాట్లాడతారు, మనం తెలుసు అన్నట్టు మాట్లాడతారు అంతే. ఎవరైనా ట్రిప్ వెళ్తానంటే కనుక ఎంకే ట్రావెల్స్ అని ఉంది, వాళ్ళ ద్వారా వెళ్ళాను నేను.
ఇంతకుముందు వేరే ట్రావెల్ ఏజెన్సీతో వెళ్ళాను. అబ్బో వాళ్ళైతే అసలు రెస్పాండ్ అవ్వరు, పోడలేదు. తను భలే రెస్పాండ్ అయ్యాడు. ఏదో మార్కెటింగ్ ఏం కాదు, కానీ ఇంత ట్రిప్ బాగా ఎంజాయ్ చేశానంటే మనతో పాటు కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు నాకు పలానా ప్లేసెస్ తెలీదు మీరు చెప్పాలి అన్నప్పుడు వాళ్ళ సపోర్టింగ్ చాలా అవసరం. వీళ్ళు అరేంజ్ చేసిన విధానం అవతల వాళ్ళతో ఏమని మాట్లాడారంటో తెలియదు కానీ నో అనేది లేదు. ప్రతి ఒక్కటి ఎస్ చేద్దామండి, అలాగే చేద్దామని చెప్పి వాళ్ళు ఇంకా ఇంకా కొత్తగా చాలా పరిచయం చేసినవి. అందుకని పేరు సజెస్ట్ చేస్తున్నాను.